DVM Telugu ఛానల్కి స్వాగతం. ప్రజా సంఘాల నాయకులపై పెట్టిన అక్రమ కేసులను బేషరతుగా ఎత్తేయాలి. పలమనేరు, జూలై పన్నెండు, ప్రజాప్రతిభ. అన్నమయ్య జిల్లా మదనపల్లి ప్రాంతంలో శాంతియుతంగా నిరసన తెలుపుతున్న ప్రజా సంఘాల నాయకులు పీటీఎం శివప్రసాద్ మరియు బౌద్ధులపై పోలీసులు పెట్టిన అక్రమ కేసులను బేషరతుగా ఎత్తివేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. అందులో భాగంగా శుక్రవారం పలమనేరు పట్టణంలోని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ నందు డివిజన్ కార్యదర్శి మణి అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. జాతీయ మానవ హక్కుల జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం, మహిళా నాయకురాలు రత్నమ్మ, సరస్వతి, యువజన సంఘం జిల్లా నాయకులు సోమశేఖర్, బిల్డింగ్ కార్మిక నాయకులు సాంబశివ, రైతు సంఘం నాయకులు సుబ్బన్న, పాల ఉత్పత్తిదారుల సంఘం నాయకులు గురురాజా, టైలర్ అసోసియేషన్ నాయకులు సురా శ్రీనివాసులు, హమాలీల నాయకులు ఆనంద్, మైనార్టీ నాయకులు అమానుల్లా, సర్దార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ మదనపల్లి మండలం అంకిచెట్టిపల్లి వద్ద పెద్ద కొండపై ఇటీవల కాలంలో కొంతమంది దుర్మార్గులు బుద్ధ విగ్రహం తలనరికి మొండెంను ధ్వంసం చేసిన వారిని అరెస్ట్ చేయాలని అక్కడ ప్రజా సంఘాలు ముక్త కంఠంతో చెబుతున్నప్పటికీ పోలీసులు పొంతనలేని మాటలు చెబుతూ కాలహరణ చేయడం సబబు కాదన్నారు. పోలీసులు తీరును వ్యతిరేకిస్తూ అంబేద్కర్ సమాజ్ ఫౌండర్ పీటీఎం శివప్రసాద్తో పాటు బౌద్ధులు అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజాస్వామ్యం కల్పించి హక్కు ప్రకారం శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే జిల్లా ఎస్పీ ఆదేశాలను అందుకున్న మదనపల్లి పోలీసులు రెచ్చిపోయి నిరసనకారులను పోలీస్ స్టేషన్లో ఉదయం నుండి సాయంత్రం వరకు నిర్బంధించి ఆపై మూడు కేసులు బనాయించడం సరికాదన్నారు. జరిగిన సంఘటనపై ప్రజలు ఫిర్యాదు చేస్తే దానిపై సమగ్ర విచారణ జరిపి దోషులను పట్టుకోవాల్సింది పోయి తప్పు చేసిన వారిని వదిలి న్యాయం చేయమని నిరసన తెలుపుతున్న నాయకులపై తప్పుడు కేసులు బనాయించడం చూస్తుంటే పోలీసులు ప్రజాస్వామ్యంలో మానవ హక్కులను ఉల్లంఘించడమేనని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విషయంలో అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పౌర హక్కులను కాపాడాల్సింది పోయి అప్రజాస్వామికంగా వ్యవహరించి శిబిరాన్ని ధ్వంసం చేయాలని ఆదేశాలు ఇవ్వడం సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని ఆరోపించారు. ఇప్పటికైనా పోలీసులు బుద్ధ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఉన్మాదాలను పట్టుకునే దిశగా విచారణ కొనసాగించాలని, దళిత నాయకులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తేయాలని కోరారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విగ్రహాలపై దాడి చేసి ధ్వంసం చేస్తూ కులాలకు మతాలకు చిచ్చులు పెడుతున్న మతోన్మాదులపై కఠిన చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే దేశ రాష్ట్రాల్లో దళితుల హక్కులు హరిస్తూ విపరీతమైన దాడులు చేస్తున్నారని, వీటన్నిటికీ ప్రభుత్వాలు కారణమన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ శెట్టి, సురేష్, ప్రసాద్, శివాజీ, మొగిలమ్మ, జయలక్ష్మి, వెంకటరమణ, శివ తదితరులు పాల్గొన్నారు.